Hi friends, welcome back to my channel. మరో మంచి వీడియోతో వచ్చేసాను. ఈరోజు rice soap అండి. మన స్కిన్ బ్రైట్ అవ్వడానికి, లైట్ అవ్వడానికి, డెడ్ స్కిన్ పోవడానికి, పింపుల్స్ తగ్గడానికి, మచ్చలు పోవడానికి ఫుల్ బాడీ సోప్ అండి. చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా మంచిగా ట్యాన్ పోతుంది. చాలా మంచిగా ఉంటుంది అన్నమాట సోపు. తప్పకుండా మీరు యూజ్ చేయండి, అంత మంచి సోప్ అన్నమాట. సో ఈ సోప్ ఎలా రెడీ చేసుకోవాలో, ఎలా మీకు ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఇలా కలపాలో నేను మీకు సోప్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ సోప్ వచ్చేసి ఒక 3 డేస్లోనే మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం ఈ సోప్ ఎలా రెడీ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఈ సోప్ వచ్చేసి పెద్దవాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చు అండి. ఫుల్ బాడీ యూజ్ చేయొచ్చు. మీకు ఇన్స్టెంట్గా ఒక 3 డేస్లోనే మీకు ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది అనమాట. ఒక 2 స్పూన్స్ ఒక రైస్ ఫ్లోర్ తీసుకోవాలండి. మీరు ఇంట్లో ఉన్న రైస్ని కూడా మిక్సీకి పట్టి యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే మీకు అంత టైం లేకపోతే బయట మార్కెట్లో రైస్ ఫ్లోర్ ఎలాగో దొరుకుతుంది కదా, అది యూజ్ చేసుకోవచ్చు. నేను ఇంట్లోనే మిక్సీకి పట్టి ఒక 2 స్పూన్స్ తీసుకుంటున్నాను అనమాట. నేను దీంట్లోకి కావాల్సింది ఒకటి ఆలు అండి. ఆలు వచ్చేసి మన స్కిన్ మీద ఉన్న మచ్చలు, పిగ్మెంటేషను బ్రైట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ఒక 2 ఆలు తీసుకున్నాను నేను. ఒక 2 సోప్స్ చేస్తున్నానండి. మీరు సోప్స్ని బట్టి మీరు ఎన్ని తీసుకోవాలనేది మీరు చూసి తీసుకోవచ్చు. ఆలు మొత్తం స్కిన్ అంతా పీల్ చేయాలండి. మొత్తం పీల్ అయిపోయిన తర్వాత సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఆలు వచ్చేసి మన స్కిన్ మీద చాలా మంచిగా యూజ్ అవుతుందండి. డెడ్ స్కిన్ తీసేస్తుంది, స్కిన్ బ్రైట్ చేస్తుంది అనమాట. ఇట్లా ట్యాన్ వల్ల సన్ స్క్రీన్ అప్లై చేసుకోకుండా బయటకు వెళ్తారు కదండి, అలాంటి వాళ్ళకి పిగ్మెంటేషన్ లాగా సన్ బర్న్ అవుతుంది కదా, అలాంటి దానికోసానికి కూడా ఆలు చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. మంచిగా క్లియర్ అవుతుంది. మనం ఈ సోప్ రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మనకి ఆ మచ్చలు అవన్నీ క్లియర్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. వాటర్ ఏమి వేయొద్దండి. వాటర్ వేయకుండానే చూసారు కదా ఎంత మంచిగా పేస్ట్ అయిపోయిందో. ఇలా సన్నగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం రైస్ ఫ్లోర్లో వేసి మిక్స్ చేసుకుందాం నీట్గా. మీ స్కిన్ బాగా డ్రై ఉందనుకోండి, చాలా డ్రై ఉంటే మాత్రము ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ వచ్చేసి ఒక 2-3 వేసుకోండి. నేను మాత్రం నా స్కిన్ నార్మల్గానే ఉంది కాబట్టి నేను ఒకటి వేసాను. సో ఇది నీట్గా మిశ్రమాన్ని మొత్తం నీట్గా కలుపుకోవాలి, ఏమి ఉండలేం లేకుండా. ఎసెన్షియల్ ఆయిల్ వేసుకోవాలండి, ఒక 2 డ్రాప్స్ వేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది అనమాట. సోప్ మనం ఇప్పుడు బయట మార్కెట్లో కొంటే సోప్స్ ఎలా స్మెల్ వస్తాయి, అలాగా మంచి స్మెల్ కోసానికి నేను ఎసెన్షియల్ ఆయిల్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే మీరు కూడా యూజ్ చేసుకోవచ్చు. సో నేను ఒక్కటి విటమిన్ ఈ క్యాప్సూల్ వేసానండి, ఎందుకంటే నా స్కిన్ నార్మలే కాబట్టి. మీ స్కిన్ డ్రై ఉందనుకోండి ఒక 2-3 వేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. అది మన స్కిన్ని లైట్ బ్రైట్ చేస్తుంది, మళ్ళీ మాయిశ్చరైజర్గా ఉంచుతుంది అనమాట. డ్రై స్కిన్కి బాగా యూజ్ అవుతుంది అది. సో అది మొత్తం వేసేసి నీట్గా కలుపుకోవాలి. మొత్తము లమ్స్ ఏం లేకుండా ఉండలేం లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మనం ఏ సోప్స్ యూజ్ చేసినా వేల క్రీమ్ పెట్టుకున్నా కూడా మనకి ఇన్సైడ్ నుంచి కూడా వాటర్ ఎక్కువ తీసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ ఎక్కువ తీసుకుంటేనే మన స్కిన్ పైన గ్లో ఎక్కువ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనం ఒకటి బేస్ సోప్ తీసుకుందాం. బేస్ సోప్ వచ్చేసి కెమికల్ లేని సోప్ అండి, గ్లిజరింగ్ ఉన్న సోపు. మనకి చాలా మంచిగా మార్కెట్లో దొరుకుతుందండి ఈ సోపు, చాలా బాగా యూజ్ అవుతుంది. బయట లేకపోతే ఆన్లైన్లో కంపల్సరీ ఉంటుంది మీకు. సో ఈ సోప్ వచ్చేసి సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. సన్న ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా మెల్ట్ అవుతుందండి. మీరు ముక్కలు లేకపోతే నీట్గా తురుముకోవచ్చు కూడా. ఇలా సన్న సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ సోప్ బేస్ లేనిదే మనకి సోప్ రెడీ అవ్వదండి. బయట మార్కెట్లో కూడా సోప్ బేస్తోనే మనకి సోప్స్ రెడీ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం డబల్ హీట్ మెథడ్లో హీట్ చేసుకోవాలి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో వాటర్ హీట్ చేసుకొని దాని తర్వాత ఇంకొక బౌల్ పెట్టుకొని సోప్ మనం మెల్ట్ చేసుకోవాలి. సో ఇలాంటి సోప్స్ మనం ఇంట్లో రెడీ చేసి పెట్టుకోవడం వల్ల మన స్కిన్ చాలా హెల్తీగా గ్లోయింగ్గా ఉంటుందండి. మనం వారానికి ఒక్కసారి మనం ఫేషియల్ చేయించుకోవాలి, క్లీనప్ చేయించుకోవాలి అనే టెన్షన్ ఏమి ఉండదండి. ఇలా బ్రైట్నింగ్ సోప్స్ ఇంట్లోనే రెడీ చేసుకొని యూస్ చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు సోప్ మెల్ట్ అయింది కదండి, దీంట్లో ఈ రైస్ క్రీమ్ మనం మొత్తం దీంట్లో యాడ్ చేసుకుందాం. మొత్తం యాడ్ చేసుకొని నీట్గా కలిసేంత వరకు ఒక 1 మినిట్ అలా కలుపుకోవాలన్నమాట. ఎక్కువసేపు ఏమొద్దు. చూసారు కదా ఎంత బాగా చక్కగా మెల్ట్ అయిపోతుందో. ఇలా నీట్గా కలుపుకోవాలి. మొత్తం కలిసేంత వరకు 1 మినిట్ కలుపుకుంటే చాలండి. చూసారు కదా ఎంత బాగా కలిసిపోయిందో. ఇప్పుడు మనం ఈ సోపు సిలికాన్ మౌల్లో వేసి మనం సోప్ని రెడీ చేసుకుందాము. సిలికాన్ మౌల్ మీ దగ్గర ఉంటే ఓకేనండి, లేకపోతే చిన్న బౌల్స్లలో కూడా మీరు సోప్ రెడీ చేసుకోవచ్చు. మన దగ్గర సోపు వేసుకునేవి ఉంటాయి కదా, అవి దాంట్లో అయినా వేసుకోవచ్చు, కొంచెం కోకోనట్ ఆయిల్ రాసుకొని. సో ఇప్పుడు నేను సోప్ సిలికాన్ మౌల్లో వేసుకుంటున్నానండి. బయటనే మనం ఒక 2 అవర్స్ బయట పెట్టేస్తే సోప్ గట్టిగా నీట్గా వస్తుందన్నమాట. మనము ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అని అనుకుంటాం కదా సోప్స్, అప్పుడు చెమ్మ ఏం తగలకుండా తడేం లేకుండా ఒక 4 అవర్స్ బయటనే ఎండలో పెట్టద్దు, మనకి ఇంట్లోనే ఆ హీటే సరిపోతుంది అనమాట. ఎండలో పెట్టకూడదు సోప్ని.
నీట్గా ఇంట్లో పెట్టేసుకొని గట్టిగా 4 అవర్స్ మనం పెట్టామంటే చాలా గట్టిగా సోప్స్ వస్తాయన్నమాట. ఫస్ట్ మీరైతే ఒక సోప్ రెడీ చేసి మీరు యూజ్ చేసిన తర్వాత అప్పుడు మీకు నచ్చితే సోప్స్ అప్పుడు ఎక్కువ రెడీ చేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఒక కవర్ ర్యాప్లో మొత్తం నీట్గా ర్యాప్ చేసుకొని. చూసారు కదా, నేను 2 అవర్స్ తర్వాత సోప్ చూపిస్తున్నానండి. ఎంత చక్కగా గట్టిగా నీట్గా వచ్చిందో సోపు. ఈ సోప్ని యూజ్ చేయడం వల్ల మన స్కిన్ మీద ఉన్న ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే క్లియర్ అవుతాయండి. ఎందుకంటే రైస్లో వచ్చేసి మనకి యాంటీ ఏజింగ్ గుణాలు ఉంటాయండి. యాంటీ ఏజింగ్ వాళ్ళకు కూడా బాగా పనిచేస్తుంది అనమాట. రింకల్స్కి కూడా మనం విటమిన్ ఈ క్యాప్సూల్ వేసినాం కాబట్టి డ్రై స్కిన్ వాళ్ళు కూడా ఈజీగా యూజ్ చేయొచ్చు. ఆల్ స్కిన్ టైప్ సోప్ అండి ఇది. చాలా బాగా మన స్కిన్కి యూజ్ అవుతుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా చూసుకుంటుంది అనమాట. మనకి ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత బాధపడే కంటే మనం ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవడమే మన పని అనమాట. సో మనకు దేవుడిచ్చిన స్కిన్ని మనం చాలా చక్కగా కాపాడుకోవాలి. ఇలాంటి ఆర్గానిక్ సోప్స్ యూజ్ చేసి, ఏ కెమికల్స్ లేని సోప్స్ కదండి, చాలా బాగా మన స్కిన్ని కాపాడుతాయి అనమాట. లాంగ్ టైం వరకు ఎలాంటి ఇష్యూస్ రాకుండా చూసుకుంటాయి. చూసారు కదా ఎంత చక్కగా నురుగొస్తుందో సోపు. మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి టెన్షన్ లేకుండా ఎన్ని సోపులు అంటే అన్ని సోపులు చేసుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.